Hello friends, నేను మీ venkat yadav. ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే మన నటసింహం నందమూరి బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి N B K one zero nine కు సంబంధించినటువంటి టైటిల్ టీజర్ అయితే ఇవాళ మన ముందుకైతే వచ్చేసింది కదా. సో మరి టైటిల్ టీజర్ ఎలా ఉందో, ఒక నెక్స్ట్ లెవెల్ క్రేజ్ అయితే ఏర్పడింది, ఒక బీభత్సమైన హైప్ క్రియేట్ అయింది టైటిల్ టీజర్ కు సంబంధించి. అసలు టైటిల్ ఏంటి అన్నది డాకు మహారాజ్ అంటూ టైటిల్ వినిపించింది. మరి అదే టైటిలా కాదా? అసలు బాలయ్య బాబు గారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ లుక్ ఎలా ఉంది ఎలా ఉంది ఇందులో? అసలు డాకు మహారాజ్ ఏ విధంగా మనకి ఎంటర్టైన్ చేయగలుగుతున్నారు, ఆ మాస్ హిస్టీరియాని క్రియేట్ చేస్తారు? ఈ వీడియోలో ఈ టీజర్ ని చూస్తూ మాట్లాడుకుందాం. Let's move to the video.
Guys, మొత్తానికి అయితే టీజర్ అయితే చూసేసాం కదా. N B K one zero nine కి సంబంధించినటువంటి టైటిల్ టీజర్ చూశాక ఒకటే అనిపించింది, ఇది కదా అసలు సిసలైన బాలయ్య బాబు గారి మూవీ. అండ్ ఇలాంటి ఒక టేకింగ్ తో బాబీ గారు ఈ బాలయ్య బాబు గారిని చూస్తారని అయితే అస్సలు అనుకోలేదన్నమాట. నెక్స్ట్ లెవెల్ స్టఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ కే కాదు, ఆయన ఇష్ట ఇష్టపడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక ఫీస్ట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. అసలు ఆ షార్ట్స్ మాత్రం కిర్రాక్ అనేది చెప్పుకోవచ్చు. ఇక తమన్ గారు బాలయ్య బాబు గారు అంటే ఎందుకు ఆ రేంజ్ లో మ్యూజిక్ కొడతారో నిజంగా ఇది చూస్తే మరోసారి అనిపిస్తుంది అనమాట. అలాంటి ఫీల్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అండ్ ఇక బాబీ గారికి కానివ్వండి, అండ్ నాగవంశీ గారి ప్రొడక్షన్ వాల్యూస్ కి కానివ్వండి, అండ్ బాలయ్య బాబు గారి స్క్రీన్ ప్రెజెన్స్ కి కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా కుడోస్ చెప్పాల్సిందే. Hats off to the N B K one zero nine movie team and specially cameraman కి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బీభత్సమైనటువంటి ఒక హైప్ అయితే క్రియేట్ చేసింది ఈ టీజర్ అనేది చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా ఫ్యాన్స్ అయినటువంటి మాకు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఊపు తెచ్చింది. అండ్ సంక్రాంతి పన్నెండవ తారీఖున నందమూరి నటసింహం విజృంభణ ఎలా ఉంటుందో మరోసారి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా థియేటర్ లో హంగామా చేస్తూ ఎంజాయ్ చేద్దాం. సో మొత్తానికైతే టీజర్ అయితే నాకు మాత్రం బీభత్సంగా నచ్చింది. మరి మీరు చూసినట్టయితే మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి.